తండ్రి అయిన దేవుడేమో తీర్పు తీర్చడానికి కూర్చున్నాడు, యేసుక్రీస్తు ప్రభువేమో నీ పక్షంగా వాదిస్తూ ఉంటాడు. ఎలా? అయ్యా, ఈ కుమార్తె అనేకమైన తప్పులు చేసింది, కానీ ఆ తప్పులన్నిటికీ శిక్ష నేను అనుభవించాను కదయ్యా, మీరు వేశారు నాకు. మీ కోర్టులో నేను ముందుగానే శిక్ష అనుభవించానయ్యా, ఈ కుమార్తెని కరుణించు, నా నిమిత్తమై క్షమించు. ఇక మీదట ఈ కుమారుడు చాలా పరిశుద్ధంగా జీవిస్తారు, నన్ను పోలి నడుచుకుంటారు, నా మాట నిలబెడతారు, నేను తప్పిస్తాను. ఇప్పుడు నేను తప్పించిన తర్వాత నా మాట వింటారు వాళ్ళు, నేను ఎలా చెప్తే అలా చేస్తారు. నేను నడవమంటే నడుస్తారు, కూర్చోమంటే కూర్చుంటారు, పడుకోమంటే పడుకుంటారు. నోటి నుంచి ఏ మాట మాట్లాడాలో నన్ను అడిగే చేస్తారు. దేవా, ఒకసారి నన్ను బట్టి ఈ వ్యక్తిని క్షమించు. ఆయన వాదిస్తాడు. తండ్రి అయిన దేవుడు తీర్పు తీర్చడానికి కూర్చున్నప్పుడు కుమారుడైన యేసు ప్రభువు నీ పక్షంగా వాదించడానికి ఆయన ఉన్నాడు. అయితే అలాగే మనల్ని అనాథులుగా విడిచిపెట్టలేదు. ఆయన వాదించి మనల్ని క్షమించి విడిపించి తోడుగా రావడానికి పరిశుద్ధాత్మ అనే వ్యక్తిని మనకు ఇచ్చేశాడు. ఇదిగో పరిశుద్ధాత్మను మీరు పొందుడి, ఆయన సర్వసత్యంలోకి నడిపిస్తాడు మిమ్మల్ని. నేను ఏం చేయాలి, ఎలా బతకాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి, నేను ఏ విధంగా ఉండాలి, దేవుని కట్టడిలో ఉండమని చెప్తే ఒకసారి నాకు షాక్ పడింది, దెబ్బ పడింది, నేను చెక్కబడ్డాను, కట్టడిలో నిల్చున్నాను. నేను సరిగ్గా ఈ గోడలో నిల్చుంటానికి, నా జీవనాన్ని సరిగ్గా నిలుపుకోవడానికి, స్థిరంగా స్థిరపరచుకోవడానికి నేను ఎలా ముందుకెళ్ళాలి అంటే, ఇదిగో నీకు పరిశుద్ధాత్మ అనే వరాన్ని ఇస్తున్నాను, దేవుని చేత వాగ్దానం చేయబడిన వాగ్దాన ఫలాన్ని ఇస్తున్నాను, మీరు పొందండి. ఈ పరిశుద్ధాత్మ ద్వారా మీరు ఎలా నడుచుకోవాలి అనేది ఆయనే మీలో ఉండి మీతో ఉండి నడిపిస్తాడు.